హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా మైదా పూలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇవి చేయటానికి కష్టంగా ఉంది అనుకున్నప్పుడు ఇలా ఈ చిన్న టిప్తో చేశారంటే ఒక్కళ్ళైనా ఈజీగా చేసేస్తారండి. ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని ఈజీగా చేసేస్తారు. చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి కూడా ఇవి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకుంటున్నాను. ఈ మైదా పిండి బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి నేను డాల్డా తీసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్ల డాల్డా తీసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండికి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది కొంచెం కరిగించుకొని వేసుకుంటే మనం ఈ మైదా పూలు చేసుకున్నప్పుడు పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. అలాగే మనకి బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కదా, సేమ్ అలాగే ఉంటాయి. మీకు డాల్డా వేయటం ఇష్టం లేకపోతే ఆయిల్ కాగబెట్టైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, పిండిని బాగా ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలిపేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఈలోపు మనము షుగర్ పాకం చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్లోకి మనం షుగర్ మునిగేంత వరకే వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేసామంటే మనకు పాకం రావడానికి చాలా టైం పడుతుందండి. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని ఇది మనకి జిగురు పాకంలాగా రావాలి. అలా వచ్చేంత వరకు బాగా ఉడికించుకొని ఇప్పుడు చూడండి, ఇలా మనం వేళ్ళతో పట్టుకున్నప్పుడు మనకి జిగురు జిగురుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఇప్పుడు మనం దీంట్లోకి ఒక రెండు మూడు ఇలాచీలు దంచి వేసుకోవాలండి, మనకి మంచి ఫ్లేవర్ కోసం. మనం ఈ పాకాన్ని లడ్డూ పాకం కంటే కొద్దిగా తక్కువగా పట్టుకోవాలండి. అప్పుడే మనకి మైదా పులువు వేసి తీసినప్పుడు పైన షుగర్ పాకం బాగా పట్టేలాగా. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాము. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు బండ మీద చేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ముద్ద తీసుకొని మనం చపాతీ పీట మీద చేస్తే చిన్నగా వస్తాయి కాబట్టి ఇలా బండ మీద పెద్దగా చేసుకోవాలండి. కొద్దిగా పిండిని వేసుకుంటూ మనం పెద్ద సైజు చపాతీ లాగా చేసుకొని మనం కట్ చేసుకుంటే మనకి ఒక నాలుగైదు పువ్వులు వచ్చేలాగా కట్ చేసుకోవచ్చండి. మనం ఈ చపాతీ చేసేటప్పుడు పిండితోటే చేసుకోవాలండి. మనం ఆయిల్తో చేసామంటే మనకి పువ్వులు కరెక్ట్గా రావు, విడిపోతాయి ఆయిల్లో వేసినప్పుడు. అందుకని ఇలా పిండితోటే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఈ సైజులో చేసుకొని ఒక బాక్స్ మూత తీసుకోవాలి. అది మనకి షార్ప్గా ఉండేలాగా చూసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా కట్ చేసుకోవచ్చు. నేను ఒక చిన్న టిప్ అని చెప్పాను కదండి, అది ఇదే. మనం ఇలా చేసుకున్నట్టయితే ఎన్ని పువ్వులైనా ఈజీగా ఒక్కలమే చేసేసుకోవచ్చండి. ఇంకెవ్వరి హెల్ప్ లేకుండా ఇలా ఒక్కలమైనా ఎన్ని పువ్వులైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకన్నీ ఒకే షేప్లో పర్ఫెక్ట్గా వస్తాయండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం మనం కర్జికాయలు చేసుకునే స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ తోటి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ స్పూన్ పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక్కొక్క సైడు ఫోల్డ్ చేసుకుంటూ ఇలా మడుపుకోవాలి. ఇలా అన్న తర్వాత సైడ్స్ కొంచెం ఒత్తి పెట్టుకున్నామంటే మనకు ఆ పువ్వులు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇలాగే అన్నీ ఒత్తి పెట్టుకొని మనం ఇవి ఆరేంత వరకు ఉంచుకోకూడదండి. ఒక నాలుగైదు పువ్వులు చేసిన తర్వాత ఆయిల్లో వేసి తీసుకోవాలి. లేదంటే మనకు ఆ పువ్వులు అనేటివి విడిపోకుండా అతుక్కొని పువ్వులు సరిగ్గా రావండి ఆయిల్లో వేసినప్పుడు. ఇప్పుడు చూడండి, అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత మనం ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఆయిల్ ఎక్కువగా కాకుండా మీడియంలో ఉన్నప్పుడు మనం ఈ పువ్వులు వేసుకోవాలండి. మనం మంట మీడియంలో పెట్టుకొని ఈ పువ్వులు వేయించుకున్నట్టయితే మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత మెల్లగా ఇలా తిప్పి వేసుకోవాలి. మనకి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనకి పువ్వులకి ఆయిల్ ఎక్కువగా లాగదండి. మనకు షుగర్ పాకం కొద్దిగా చల్లారి ఉంటుంది. ఇప్పుడు వేడివేడిగా తీసి ఇవి దీంట్లో వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత జస్ట్ అలా ఒక్కసారి అటు ఇటు తిప్పి వేసుకొని ఎమ్మటే తీసుకోవాలండి. లేకపోతే మనకి షుగర్లో ఇవి మెత్తగా నానిపోయి మనకు పువ్వులు అనేటివి క్రిస్పీగా రాకుండా మెత్తగా ఉంటాయి. ఇలా వచ్చిన తర్వాత మనం తీసి ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టుకుందాము. మనకి ఇవి ఆరిన తర్వాత మనకు ఆ పువ్వుల పైన షుగర్ బాగా పేరుకుంటుందండి పొడిలాగా. అలా వస్తేనే మనకు పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు చూడండి, మనకి మైదా పూలన్నీ రెడీ అయ్యాయి. సేమ్ మిగతావి కూడా ఇలానే చేసుకోవాలండి. చూడండి, మనము మైదా పూలు చేసిన తర్వాత ఒక గంట తర్వాత మనకి షుగర్ పాకం బాగా పేరుకుంటుందండి పైన. అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్టు పాకం కూడా. ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, మనకి క్రిస్పీగా దీంట్లో డాల్డా వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు ఎప్పుడైనా ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్తో చేశారంటే ఒక్కళ్ళైనా సింపుల్గా ఈజీగా చేసేసుకుంటారండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.